అందరికీ నమస్కారం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ మౌని అమావాస్యలోపు ఖచ్చితంగా ఇంటికి ఈ రెండు వస్తువులను తెచ్చుకోండి చాలు. ఖచ్చితంగా ఈ రెండు వస్తువులను ఈ మౌని అమావాస్యలోపు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు లభిస్తుంది. బంగారం విపరీతంగా కొంటూనే ఉంటారు. మరి మౌని అమావాస్యలోపు ఈ వస్తువులను ఎందుకు కొని తెచ్చుకోవాలి? అదేవిధంగా మౌని అమావాస్య యొక్క ఆ విశిష్టత ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు రావాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక తెలుగు పంచాంగం ప్రకారం మౌని అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తూ ఉంటారు. ఈ మౌని అనే పదం కూడా సంస్కృతం నుంచి వచ్చిన పదం. అందుకే మౌనిని మౌని అనే పదం నుంచి పుట్టుకొచ్చింది. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందకొస్తుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల ఎంతో పవిత్రమైన పర్వదినంగా పరిగణిస్తూ ఉంటారు. ఇలా కేవలం మౌని అమావాస్య రోజు మాత్రమే కాకుండా ఈ నెల మొత్తాన్ని కూడా అత్యంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు. మౌని పూర్ణిమ లేదా పుష్య పూర్ణిమ రోజు నుంచి మాఘ పూర్ణిమ వరకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అందుకే ఈ మౌని అమావాస్య అనేది ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక ఈ మౌని అమావాస్య రోజు చాలా అద్భుతమైన పరిణామంగా పరిగణిస్తూ ఉంటారు. అదేవిధంగా మౌని అమావాస్య విశిష్టత ఏంటి, అసలు ఈ మౌని అమావాస్య ప్రాముఖ్యత ఏంటో కూడా చూద్దాం. మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. అందుకే ఈ పవిత్రమైన మునులు మౌనంగా ఉంటారు. మౌని అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజున పూర్వీకుల ఆత్మ శాంతి కోసం శ్రాద్ధ కర్మలు, తర్పణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ఇదే సమయంలో మీకు మీ కుటుంబానికి సర్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడుతుంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ముఖ్యంగా మౌని అమావాస్య రోజున చంద్రుడు మనకు దర్శనమివ్వడు. అందుకే ఈ రోజున ఏమైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు రావని పండితులు చెబుతారు. మౌని అమావాస్య నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్ష మాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుణ్ణి పూజించాలి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటారో వారందరూ కూడా మౌని అమావాస్య రోజున గోమాతకు లేదా మూగ జీవాలకు పెరుగన్నం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితానికి మానసిక ప్రశాంతత లభించడంతో పాటు చంద్రుడికి సంబంధించినటువంటి దోషాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. మౌని అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు ఎంతో మంచి పవిత్రమైన రోజుగా భావించి మీరు ఎవరికైనా ఏదైనా దానం చెయ్యాలి అనుకుంటే గనుక ఖచ్చితంగా దానం చేయొచ్చు. అంతేకాదు, వెండికి సంబంధించినటువంటి వస్తువులను, అంటే చంద్రుడికి ప్రతిరూపంగా మనం వెండిని చంద్రునికి రూపంగా భావిస్తాం కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా వెండికి సంబంధించిన వస్తువులను దానం చేసినా కూడా మీపై ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మౌని అమావాస్య రోజున కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని దక్షిణ ముఖంగా ఉండేటటువంటి శంఖంలో వేయాలి. ఆ తరువాత నేతి దీపం వెలిగించి ముఖ్యంగా ఓం శ్రీ అనే మహాలక్ష్మి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల కూడా మీరు ఎంతగానో ఆర్థిక సంక్షోభం నుంచి బాధపడుతున్నట్లయితే ఆ ఆర్థిక సమస్యల నుంచి, ఆ ఆర్థిక సంక్షోభం నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఈ క్షణం నుంచి అంటే ఈ మౌని అమావాస్య రోజున మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేయడం వల్ల మీరు జీవితంలో మరిన్ని ఎన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. ఎందుకు అంటే మౌని అమావాస్యకు ఉన్నటువంటి ఆ యోగం అటువంటిది. కాబట్టి ఈ రోజున మీరు చేసే ప్రతి ఒక్క పని వెనుక ఎంతో మంచి ఫలితం, విశేషం కలుగుతుంది. మీరు ఇప్పటి వరకు ఆర్థిక సమస్యలతో లేదా మరెన్నో ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో కూడా బాధపడుతున్నట్లయితే వాటన్నిటి నుంచి మీరు ఖచ్చితంగా విముక్తి పొందుతారు. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకుండా మీరు ఇంటికి ఈ రెండు వస్తువులను తెచ్చుకోండి చాలు. ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడమే కాదు, మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, దరిద్రాలు, అష్ట కష్టాలు, అపార్థాలు, అన్ని విభేదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీ జీవితంలో ఎంతో ఉన్నత స్థితి సాధించుకున్న వారవుతారు. మరి ఈ మౌని అమావాస్య లోపు ఖచ్చితంగా మీ ఇంటికి ఈ రెండు వస్తువులను తెచ్చుకోవాలి. మరి ఆ రెండు వస్తువులు ఏంటి, అసలు ఈ వస్తువులనే మనం ఇంటికి ఎందుకు తెచ్చుకోవాలి అని కూడా ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. మరి మౌని అమావాస్యలోపు ఇంటికి ఈ రెండు వస్తువులు అవి ఏంటి అంటే, మొదటిది బెల్లం. బెల్లాన్ని మనం సాక్షాత్తు బంగారానికి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. దాంతో పాటుగా అమ్మవారికి ప్రత్యేకంగా కూడా ఇక లక్ష్మీ స్వరూపంగా కూడా బెల్లాన్ని భావిస్తూ ఉంటాం. పైగా ఇది తీపి వస్తువు కాబట్టి ఇంటికి తీపి వస్తువును కొని తీసుకురావడం అంటే కూడా ఇంటికి సంతోషాన్ని కొని తీసుకురావడమే. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ పర్వదినంలోపు ఖచ్చితంగా మీరు ఈ విధంగా బెల్లాన్ని ఒక పావు కేజీ గాని అర కేజీ గాని మీ స్తోమతకు తగ్గట్లుగా ఒక కేజీ అయినా కొనుక్కురావచ్చు. అయితే ఇంతకు మించి కొనవలసిన అవసరం లేదు. కొత్తగా ఈ బెల్లాన్ని తీసుకురండి. ఈ బెల్లాన్ని మీరు ఇంట్లో ఉన్న వస్తువులకు, అంటే ముఖ్యంగా ఇంట్లో ఏదైనా మీరు రెగ్యులర్గా వాడుకునేటటువంటి వంటకాల్లో కాకుండా కేవలం దేవుడి కోసం మాత్రమే మీరు ప్రసాదాలు తయారు చేస్తారు కదండి, అలాంటి వాటికి ఈ బెల్లాన్ని వాడండి. అది ఎంతైనా పర్వాలేదు, కొంచెమైనా పర్వాలేదు, పావు కేజీ అయినా అర కేజీ అయినా పర్వాలేదండి. ఖచ్చితంగా ఈ రోజున మాత్రం మీరు మర్చిపోకుండా ఈ విధంగా బెల్లాన్ని ఇంటికి కొనుక్కు తెచ్చుకోండి. ఈ విధంగా బెల్లాన్ని తేవడం వల్ల మీ యొక్క కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సాక్షాత్తు ఆ బెల్లాన్ని అంటే బంగారాన్ని మనం కొని ఇంటికి తీసుకొచ్చినట్లుగానే పరిగణిస్తాము. ఇక ఈ మౌని అమావాస్యలోపు ఇంటికి కొని తీసుకురావాల్సినటువంటి మరొక ముఖ్యమైన వస్తువు ఏంటి అంటే పసుపు. పసుపుని కూడా మనం ఇంట్లో లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తాం. కాబట్టి పసుపుని కూడా ఒక వంద గ్రాములు లేదంటే నూట యాభై గ్రాములు అలా మీ స్తోమతకు మించి ఒక పావు కేజీ వరకు కూడా కొనుక్కొని తీసుకురావచ్చండి. ఈ అమావాస్యలోపు ఈ విధంగా కొనుక్కొని తీసుకొచ్చినటువంటి పసుపుతో మీరు వంటల్లో వాడేటటువంటి విధంగా వాడొద్దు. కేవలం దేవుడి కోసం ఉపయోగించేటటువంటి పసుపుని మాత్రమే తీసుకురండి. ఈ పసుపుతో మీరు గణేషుని అంటే మనం విగ్రహాలు చేస్తూ ఉంటాం కదండి, వినాయకుడిని చేస్తూ ఉంటాం, లక్ష్మీదేవిని, గౌరీదేవిని కూడా పెడుతూ ఉంటాం. అలాంటి వాటికి ఈ పసుపును వాడుతూ ఉండండి. ఈ విధంగా పసుపుని కూడా ఇలా మౌని అమావాస్యలోపు ఇంటికి కొని తీసుకురావడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీకు ప్రతికూల ఫలితాలన్నీ తొలగిపోయి ఇక మీదట మీకు అన్ని పాజిటివిటీ మాత్రమే ఉంటుంది. అయితే ఈ రెండు వస్తువులను మీరు కొని తీసుకొచ్చేటప్పుడు మీ జీవితంలో ఇక మీదట ఎటువంటి చెడు ఉండకూడదని, ఎటువంటి దోషాలు ఉండకూడదని మనస్ఫూర్తిగా నమ్ముకొని ఇక మనస్ఫూర్తిగా నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా మీరు ఇంటికి తీసుకొచ్చుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడమే కాదు, మీరు ఏడు తరాలు తిన్నా తరగనంతటువంటి ఆస్తిని పోగు చేసుకున్న వారు అవుతారు. అంతేకాదు ఆ అవకాశాలన్నీ కూడా మీ ముందుకు వస్తాయి. వాటిని మీరు ఎంతో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే గనక ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్ళడం ఖాయం. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.